తాజా అంశాన్ని చూస్తున్నాం. డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్‌కు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, డీఎస్సీ నోటిఫికేషన్ జారీ యోచనకు సంబంధించి సమాచారం ఏంటి?
వాస్తవానికి డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ మొదలుపెట్టిందని చెప్పాలి. మొదటి సంతకమే ముఖ్యమంత్రి చంద్రబాబు డీఎస్సీ నియామకాల భర్తీకి సంబంధించి చేశారు. అయితే ప్రస్తుతానికి ఈ కార్యాచరణ తాత్కాలికంగా కొన్ని అంశాలను ప్రస్తావిస్తూ ఒక తాత్కాలిక కార్యాచరణ అయితే రూపొందించింది. అయితే రెండు రకాలుగా ఈ డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉంది. గత ప్రభుత్వం తప్పిదాల కారణంగా రెండు రకాలుగా ఈ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే మూడేళ్ల నుంచి గత ప్రభుత్వం నిర్వహించ నిర్వహించకపోవడం వల్ల ఈ పరిస్థితి ఉత్పన్నమైనట్టుగా విద్యాశాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే టెట్ పరీక్షల నిర్వహణతో కలిపి ఒక ఒక డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉంది. అలాగే టెట్ పరీక్షలో అర్హత పొందిన వారికి నేరుగా మెగా డిఎస్సికి మరొక నోటిఫికేషన్ జారీ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే ఈ నెల ముప్పై తేదీన రెండు నోటిఫికేషన్లకి సంబంధించి రెండు నోటిఫికేషన్లు విడుదల చేసేలాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యాచరణ అయితే రూపొందించింది. డిసెంబర్ పదో తేదీ నాటికి మొత్తంగా అన్ని అందరికీ కలిపి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేలాగా ఈ మెగా డిఎస్సి షెడ్యూల్ ను రాష్ట్ర ప్రభుత్వం రూపొందించబోతోంది. అయితే ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి స్థానికులతోనే మొత్తం ఎనభై శాతం మంది ఎనభై శాతం వరకు టీచర్ పోస్టుల భర్తీకి నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ మెగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేరువేరుగానే జారీ చేయనుంది. ఆ పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఉన్నటువంటి దాదాపుగా పదమూడు వేల ఆరు వందల అరవై ఒక్క టీచర్ పోస్టులతో పాటు ఎస్సీ సంక్షేమ శాఖ పరిధిలో నాలుగు వందల ముప్పై తొమ్మిది, బీసీ సంక్షేమ శాఖ పరిధిలో నూట డెబ్బై టీచర్ పోస్టులు, అలాగే ఎస్సీ సంక్షేమ శాఖ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు టీచర్ పోస్టులు భర్తీ కానున్నాయి. ఇంకా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ పరిధిలో నలభై తొమ్మిది టీచర్ పోస్టులు ఉన్నాయి. అలాగే బాల నేరస్తులకు సంబంధించి విద్యాబోధనకు సంబంధించి ఒక పదిహేను టీచర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ నోటిఫికేషన్ ఈ వీటన్నిటి నోటిఫికేషన్ రెండు వేరువేరుగా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేయాలి జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది.
ధన్యవాదాలు ధనుంజయ్.